కాకినాడ రూరల్ నియోజకవర్గ పరిధిలో టిడిపి, బిజెపి, జనసేన పార్టీల విస్తృతస్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ, ఎంపీ అభ్యర్థి తంగెళ్ల శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి కుంటుపడేలా చేసిందని, మళ్లీ మన రాష్ట్రానికి అభివృద్ధి కావాలంటే ఎమ్మెల్యే అభ్యర్థి నానాజీని, ఎంపీ అభ్యర్థి తంగెళ్లను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం నానాజీ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ప్రచారం చేసుకోవడం తప్ప అభివృద్ధి అందించేది లేదని, ఫైన్ల రూపంలో లాగేయడం ఎక్కువగా ఉందని నానాజీ విమర్శించారు.
ఐదు సంవత్సరాల నుంచి కసిగా ఎదురు చూస్తున్నాం. నువ్వు, నేను, అందరూ ప్రతి ఒక్కళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఎప్పుడైతే అయినా కొడుకులకి అని చెప్పి మనం ఎదురు చూస్తా ఉన్నాం. మీరు కానీ దెబ్బలాడుకుంటే మీరు కానీ దెబ్బలాడుకుంటే ఆ అవకాశాన్ని మనం కోల్పోతాం. మన కాబట్టి మనందరూ కలిసి కలిసి కట్టుగా ఉండి మన ఐదు సంవత్సరాలు మన రకరకాలుగా వేధించారు. ఒక రకంగా వేధించలేదు, అన్యాయమైన కేసులు పెట్టారు, కుటుంబాల్లో గొడవలు పెట్టారు, ట్యాక్సులు పెంచేశారు.
Thank you అమ్మా. Thank you. అందరూ వేసుకో, బాగుండు, వేసుకో బాగుండు.
ఆయన మన నన్ను మళ్ళీ మన తిడతాడు బ్రో, అది మ్యాటర్.
లక్ష్మణ్, సుధాకరు,
చెప్పకపోతే ఏం చేస్తాడు?
బాగా కాల్చండి.
ఓకే ఓకే ఫైవ్ మినిట్స్ బ్రో, నీకు డిస్టర్బెన్స్ కాలేదు కదా?
రాపత్ నూకరాజు,
Okay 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 okay.
Janasena, జై Janasena. Thank you very much, thank you very much.
జరపన్నా.
కిందకి దిగితే ఈ కార్యక్రమాన్ని
ఏర్పాటు చేసినటువంటి ఈ అద్భుతమైన మీటింగ్ కి, అదేవిధంగా రెడ్డిపల్లి నారాయణరావు గారికి, కరప మండల పార్టీ ప్రెసిడెంట్ మరి దేవి వెంకన్న గారికి, మా మార్గదర్శకులు రామ్ ప్రసాద్ గారికి, అదేవిధంగా మరి బాబు గారికి, మునుగుర్తి వెంకటేశ్వరరావు గారికి, బాబా గారికి, బొమ్మ దర్బాబు గారికి, నరసింహరావు గారికి, అంజి గారికి, మరి రూరల్ మండల పార్టీ ప్రెసిడెంట్ గోవింద్ గారికి, గంగాధర్ గారికి, మాచారావు గారికి, బాబ్జీ గారికి, అదేవిధంగా హరినాథ్ గారికి, అదేవిధంగా పిల్లి సత్యనారాయణ అనంత అనంతలక్ష్మి గారికి, అదేవిధంగా మరి చిక్కాల రామచంద్రరావు గారికి, మరి పదకొండు రోజుల్లో విజయడంగా మోగించడానికి దగ్గరలో ఉన్న మన పంతం నానాజీ గారికి, అదేవిధంగా ఉదయ్ శ్రీనివాస్ గారికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరి ఈ రోజు మంది ఒకటే ఎజెండా, పదకొండు రోజుల్లో రాక్షస పాలన పోతుంది, రామరాజ్యం వస్తుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నానండి.
చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం ఖాయం. ఇక్కడ పంతం నానాజీ గారు నలభై వేల మెజార్టీతో మరి ఇక్కడ ఎమ్మెల్యే అవడం ఖాయం, వైసీపీ కుర్చీ మడత పెట్టడం ఖాయం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ నిన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మేనిఫెస్టో కలిపి మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి మరి సమ పాలనలో మరి ఎవరు అందించలేనంత గొప్పదనంగా మేనిఫెస్టో రిలీజ్ చేశారంటే అది అది అంత అద్భుతమైన కార్యక్రమం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకున్నాను. మరి మొట్టమొదటి సంతకం యువతకి ప్రిఫరెన్స్ ఇచ్చి డిఎస్సి మీద తొలి సంతకం పెట్టబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మహిళలకి పెద్దపీట వేసి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు కేటాయించారు చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా మరి ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చేటట్టు, ఐదుగురు ముగ్గురు ముగ్గురు పిల్లలంటే ముగ్గురికి నలభై ఐదు వేల రూపాయలు ఇచ్చేటట్టు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి ప్రకటించారు. ప్రతి మహిళకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇవన్నీ ఈ పది రోజులు ప్రతి ఒక్కరూ బయట మూడు నాలుగు గంటల మీ పనిని మానుకుని మీ గ్రామాల్లో మరి మౌత్ పబ్లిసిటీ ద్వారా మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం చేయడానికి పాత్రధారులు అవుతారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పంతం నానాజీ గారు ఇప్పుడు రాజకీయాల్లో వచ్చిన వ్యక్తి కాదు, ఆయన నలభై ఏళ్ళ మధ్య రాజకీయాల్లో ఉన్నారు. ఎంతో మంది కార్పొరేటర్లని, ఎంతో మందిని మున్సిపల్ చైర్మన్లని, ఎంతో మంది రాజకీయ నాయకుల్ని తయారు చేసినటువంటి ఒక మనుషులు పంతం నానాజీ గారు. పంతం నానాజీ గారు తాతగారు మరి సంగీత రామస్వామి గారు మరి మరి స్వతంత్ర సమర యోధులు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ సంగీతటి రామస్వామి గారు అమ్మాయి రాధ గారికి పుట్టిన నానాజీ గారు స్వతంత్ర సమర యోధ కుటుంబం నుంచి వచ్చారని చెప్పి మన అదృష్టం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, బాబు గారు సూపర్ సిక్స్ పథకాలు ఇక్కడ పంతం నానాజీ గారికి సిక్స్ నెంబర్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. బాబు గారు సూపర్ సిక్స్, పంతం నానాజీ సూపర్ సిక్స్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే విధంగా రెండు ఓట్లు ఇస్తారమ్మా, రెండు ఓట్లు కూడా గాజు గాజు గుర్తు వేయాలి. రెండు ఒకటి ఎమ్మెల్యే అయిన పంతం నానాజీ గారికి ఆరో నెంబర్ మీద గాజు గుర్తుకి మరి బటన్ నొక్కి, అదే విధంగా మరి తొమ్మిదో నెంబర్ మీద మా సోదరులు ఉదయ్ శ్రీనివాస్ గారికి బటన్ నొక్కుతారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఒక్కసారి ఒక్కసారి అందరూ గాజు గ్లాసు జై గాజు గ్లాసు అండి. గాజు గ్లాసుకే మన గుర్తు, గాజు గ్లాసుకే మన గుర్తు, గాజు గ్లాసుకే మన గుర్తు. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్.
Thank you అండి.
మరొకసారి అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. బాగా ఇప్పటికే కాలాతీతమైంది. రెండు వేల తొమ్మిది నాటి కరప మండలం వైభవం ఇవాళ మళ్ళా నాన్నగారు వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇవాళ భాస్కర్ వల్ల ఇవాళ వైభవం ఇవాళ చూడగలిగాం. ఖచ్చితంగా రెండు వేల తొమ్మిది నాడు కరప మండలం ఎంత వైభవంగా ఉండేది జనసేన పార్టీ, మళ్ళా తిరిగి ఎంత వైభవంగా ఇవాళ కనపడతా ఉంది. దానికి నాన్నరావుకి భాస్కర్కి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అలాగే మండల అధ్యక్షులకి మురళి గారికి, గ్రామాధ్యక్షులు నానిబాబు గారికి, మాచరావుకి, అందరికీ కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నాతో పాటు అభ్యర్థి ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి, పులుగుర్త వెంకటేశ్వరరావు గారికి, బాబా గారికి, బాబీ గారి కో కో కోఆర్డినేటర్ బాబీ గారికి, గత నలభై రోజులుగా తిరుగుతున్నటువంటి పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారికి ప్రప్రథమంగా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎవరికన్నా సీట్ రాకపోతే ఏ రకంగా అంత సీనియర్ నాయకుడికి సీట్ రానప్పటికీ కూడా పొత్తులో పోయింది. పార్టీలో అయితే పోదాయి సీటు, పొత్తులో కాబట్టి పోయింది. కాబట్టి అయినా సరే రెండో రోజు తమాయించుకుని క్యాడర్ని తమాయింపు చేసి గత నలభై యాభై రోజులుగా నన్ను చేయబట్టుకుని నడిపిస్తా ఉన్నాడు ఆయన. ఇవాళ అదే బాటలో ములుగుర్తి గారు అయితేనేటి, బాబీ గారు అయితేనేటి, బాబా గారు అయితేనేటి, వీరందరూ కూడా అదే బాటలో ఇవాళ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా సరే ఎలక్షన్ పార్టీలకి జరగట్లేదు, ఎలక్షన్ జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డికి ప్రజలకి జరుగుతున్నట్టు కనపడతా ఉంది ఎలక్షన్. ఎక్కడ చూసినా సరే ప్రజలు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో నాకు మొన్న మ్యాండేట్ ఇస్తా, బీఫారం బీఫారం ఇస్తా, బీఫారంతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఒక కాగితం కూడా ఇచ్చారు. ఆ కాగితం ఏంటని చెప్పి కారు ఎక్కాక ఆ కాగితం చూసుకుంటే సర్వే కాగితం, సర్వే చేసినటువంటి కాగితం. ఆ సర్వేలో లెక్క నలభై వేలు నలభై వేలు మెజారిటీతో మన జనసేన పార్టీ ఇక్కడ నెగ్గుతా నెగ్గబోతా ఉంది. మీ అందరూ మీ అందరి ఆశీస్సులతోటి, ముఖ్యంగా జనసేనతో పాటు తెలుగుదేశం ఒక కార్యకర్తలు నాయకుల యొక్క ఆశీస్సులతోటి ఇది జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి ఒకటే చెప్తా ఉన్నాను, నా దగ్గర సవత తల్లి ప్రేమ ఉండదు, ఒకటే తల్లి ప్రేమ. మీరన్నా వాళ్ళన్నా ఒకటే నాకు. ఎప్పుడు మీరు పెద్దలే, నలభై సంవత్సరాలుగా పార్టీ నడుపుకుంటా వస్తున్నారు, నలభై సంవత్సరాలుగా పార్టీలో ఉంటున్నటువంటి వ్యక్తులు మీరంతా, ఎన్నో త్యాగాలు చేసినటువంటి వ్యక్తులు మీరు. మీరందరూ పిల్లల్ని ఆశీర్వదించండి. జనసేనలో ఉన్న పిల్లలు ఏమైనా తప్పు చేస్తే వాళ్ళని ఆశీర్వదించండి, మందలించండి అవసరమైతే. వాళ్ళు మీ పిల్లలతో సమానం. కానీ మీరు అందరూ కలిసికట్టుగా మనం ముందుకెళ్ళాల.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి వచ్చేసిన పెద్దలు, అలాగే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అత్యధికంగా సమన్వయం అయ్యి కలిసి ముందుకు తీసుకెళ్తున్న పిల్లి సత్యనారాయణ గారు, అనంతలక్ష్మి గారికి, అలాగే చిక్కాల రామచంద్రరావు గారికి, బీజేపీ రంగాల గారికి, అలాగే రామ్ గోపాల్ గారికి, ఇక్కడికి వచ్చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంత మంచి గ్యాదరింగ్ చూస్తుంటేనే అక్కడ మనం ఇక్కడ తినడానికి వెయిట్ చేస్తున్నాం, వాళ్ళకి ముందున్న తినబుద్ధి కాదు. ఎందుకంటే ఇక్కడ ఈ క్రౌడ్, ఇక్కడికి మనం వచ్చిన ప్రజలు, కార్యకర్తలు అంత ఉత్సాహంతో ఉన్నారు. అలాగే ఇంకా పది రోజుల్లో ఎలక్షన్ ఉంది. మనం పథకాలు అవన్నీ పెద్దలు అందరూ చెప్పేశారు. ఈ పది రోజుల్లో కనుక మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ఎవరికి ఫోన్ రాలేదని, మెసేజ్ రాలేదని, వాళ్ళ మనల్ని పిలవలేదని, మనం వాళ్ళని పిలవలేదని, స్టేజ్ ఎక్కించలేదని, దింపలేదని ఇలాంటి గొడవలు మాత్రం పెట్టుకోకండి. ఎప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే ఈ విభేదాలు వస్తాయి. ఈ విభేదాలు వచ్చి జస్ట్ అలా పక్కనుంటే ఐదేళ్లు వెయిట్ చేయాలి. ఇదంతా ఇది గెలుపు జనసేనదో టీడీపీదో కాదు, ఆంధ్ర రాష్ట్రం కోసం మనం అందరం ప్రయత్నం చేస్తున్నాం. ఈ చిన్న యొక్క విషయాల్ని అన్ని పక్కన పెట్టి ఈ పది రోజులు ఉంటే ఈ విజయం మన అందరి విజయం. వచ్చే స్థానిక ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా అందరికీ సమానంగా మళ్ళీ స్థానిక ఎన్నికల్లో మీరందరూ నాయకులు అవుతారు, మంచి పొజిషన్స్ వస్తాయి. ఐదేళ్లు మనం అధికారంలో ఉంటాం. ఐదేళ్ల అధికారమా ఈ పది రోజుల్లో చిన్న చిన్న ఈగోలా అనేది పట్టించుకో మీరు చూసుకోండి. సో దానివల్ల మనం ఈ పది రోజులు కష్టపడి పనిచేసి ఆరో నంబర్ పైన మన రూరల్ కాబోయే ఎమ్మెల్యే, వీలైతే మంత్రి మన పంతం నానాజీ గారిని, అలాగే దేవుడి ఆశీస్సులతో అవుతారని నేను కోరుకుంటున్నాను మంత్రిగా. అలాగే తొమ్మిదో నెంబర్ పైన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, టీ టైం ఉదయ్, తొమ్మిదో నెంబర్ పైన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ టీ టైం ఉదయ్కి మీరు గాజు గ్లాస్ గుర్తు పైన ఓటు వేసి ఇక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని కూడా తెలుగుదేశం పోటీ చేస్తుందని, జనసేన పోటీ చేస్తుందని, బీజేపీ పోటీ చేస్తుందని మన కార్యకర్తలందరూ భావించి రాబోయేది సెంట్రల్లోని ఎన్డీఏ ప్రభుత్వం, స్టేట్ లోని ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం అంటే డబల్ ఇంజిన్ సర్కార్. ఇప్పుడు సంక్షేమం చేయాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ కేంద్రం సహకారం కావాలి. కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలంటే వా దొంగలు వెళ్తే ఇవ్వరు. మన ఎన్డీఏ చేసిన డాక్టర్ సూర్యారావు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ వేదిక మీద ఉన్న నాయకులకి, అలాగే వేదిక మీద ఉన్న నాయకులకి, కార్యకర్తలకి, ఇక్కడ వచ్చేసిన ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక.
రాజకీయాలుగా వచ్చిన దగ్గర నుంచే నాకు పవన్ కళ్యాణ్ గారు ఇష్టం అండి మెయిన్. అయితే నేను అప్పటి నుంచి కూడా అలాగా మేము పది మంది ఇరవై మంది మన నానాజీ గారి పార్టీలోకి రానప్పటి నుంచి కూడా మనం రోడ్ల మీద తిరిగి ఒక పది మంది కుర్రోళ్ళు ఉంటే పది మంది సరదాగా గ్లాస్ పట్టుకుని పబ్లిసిటీ చేశారు. నానాజీ గారు వచ్చిన తర్వాత మాకు నూతన ఉత్సాహం వచ్చిందండి. పెద్దోళ్ళందరూ వచ్చి మాతో పనిచేయడం మొదలు పెట్టారండి. చాలా చాలా నానాజీ గారు లాంటి నాయకులు నిజంగా మనకు మాకు మా పార్టీలోకి రావడం కూడా చాలా ఆనందంగా ఉందండి. ఉదయ్ భాస్కర్ గారు లాంటి వాళ్ళకి సీట్ ఇవ్వడం అంటే చిన్న విషయం కాదండి. కష్టపడి కష్టపడి రోజు టీ టైం పెట్టి చిన్న స్థాయి నుంచి కూడా పైన ఇప్పుడు థర్టీ ఫైవ్ ముప్పై ఐదు వేల మందికి ఉపాధి కల్పించిన మన తంగెళ్ళ ఉదయ్ భాస్కర్ గారికి గుర్తించి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మన మన ఏడు నియోజకవర్గాలకి.
ఈరోజు మన ముఖ్య అతిథులు ఇద్దరు, ఒకరు ఎమ్మెల్యే గారు, కాబోయే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మన ప్రీతమ నాయకులు పంతం నానాజీ గారు మరియు శ్రీనివాస్ గారు, ఉదయ్ శ్రీనివాస్ గారికి ఈ అమ అఖండమైన ఈ
ఇరుములవాడ గ్రామం నుంచి.